Welcome to my channel. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే మూడవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మన మనైతే ఈ వీడియోలో అయితే మదనపల్లి, హోసూరు, వడ్డిపల్లి, పలమనేరు, వికోట, పుంగనూరు, అనంతపురం వీటి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే యాక్షన్ అన్ని మండీలు కంప్లీట్ అయిపోయినాక ధరలు చూసుకుందాం. నా ఇంకా చాలా మండి ఒక నాలుగైదు మండీలు అయితే అప్డేట్ ఏం ఏం రాలేదు. ఎందుకంటే ఈరోజు ఏమైనా ధరలు తగ్గడం వల్ల ఏమైనా అప్డేట్ ఇవ్వలేదో ఏమో తెలియదు కానీ ఇప్పుడు అయితే అప్డేట్ ఏం రాలేదు. కానీ ఇప్పుడు మదనపల్లి చూడిన ఈ పొడికాయలు, మచ్చకాయలు, థర్డ్ క్వాలిటీ అన్నీ మినాయిస్తే అన్ని మండీల్లోనూ మీడియాలు, second quality, class, top and top, టాప్లు ఇవన్నీ కలిపి చూసుకుంటే మదనపల్లిలో నాలుగు వందల నుంచి ఐదు వందల యాభై రూపాయల వరకు అన్లిమిటెడ్ ఐటాలు అయితే చాలా ఐటాలు అయితే పడడం జరిగిందన్న. టాప్ రేట్ ఒక చిన్న ఐటమ్ ఏడు వందలు అయితే పలికింది. ఇక మదనపల్లి నేటికంటే పోల్చుకుంటే నూరు రూపాయలు అయితే ధర తగ్గిందన. ఇక హోసూరు చూసుకుంటే ఇక్కడ నాలుగు వందల నుంచి ఐదు యాభై రూపాయల వరకు అయితే ధరలు పలికాయి. ఆరు వందలు అయితే టాప్ రేటు. ఇక్కడ రెండు మండీల్లో మదనపల్లి, హోసూరులో పెద్ద క్రేట్లు ఉంటాయి. హోసూరులో ఇరవై రెండు కేజీల లెవెల్ క్రేట్లు, మదనపల్లిలో ఇరవై ఆరు, ఇరవై ఏడు కేజీల భర్తీ బాక్సులు ఉంటాయి. కాబట్టి వీటి ధరలు ఇలా ఉన్నాయి. ఇక వడ్డిపల్లి చూసుకుంటే వడ్డిపల్లి, పలమనేరు, వికోట, పుంగనూరు, అనంతపురం ఇక్కడ అన్ని పదహైదు కేజీల చిన్న బాక్సులు ఉంటాయి. వడ్డిపల్లి చూసుకుంటే ప్రారంభ ధర నూరు రూపాయల నుంచి నాలుగు వందల వరకు అయితే పలకడం జరిగిందన. ఇక పలమనేరు చూసుకుని మూడు వందల ఇరవై రూపాయలు పలమనేరు టాప్ రేట్ పలికింది. ఇక వికోట చూసుకుంటే నూరు రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే వికోట పలికింది. ఇక పుంగనూరులో మూడు వందల ఇరవై రూపాయలు టాప్ రేటు. అనంతపురం మూ రెండు వందల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే అన్లిమిటెడ్ పడ్డాయి. ఇది నా సమాచారం. ఇది యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈరోజు అయితే చాలా మండీలు అయితే అప్డేట్ ఏం రాలేదనా. ఎవరికి అడిగినా కూడా కొంతమంది ఫోన్ ఎత్తలేదు, కొంతమంది లీవ్లో ఉన్నారంట. ఇది సమాచారము.